హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజాని ఇంటికి రమ్మని పిలవటంతో రోజా కారులో రమాదేవి ఇంటికి వచ్చి ఆగగానే రమాదేవి గురువు గారులతో ఇంటి ముందు స్వాగతం పలకడానికి రెడీగా ఉంటుంది. అప్పుడే కారులో ఉన్న రోజా కారు దిగుతూ ఉంటే చామంతి రోజా కంటపడకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి దాక్కొని ఉంటుంది. ఇంకా రోజా కారు దిగగానే ఈవిడే నీకు చెబుతున్న రోజా అని రమాదేవి గురువు గారికి పరిచయం చేస్తూ ఉంటుంది. అప్పుడు రోజా వాళ్ళకి నమస్కరిస్తూ ఉంటుంది. రా రోజా రా లోపలికి అని రమాదేవి చెప్పడంతో ఇక రోజా హాల్లోకి వచ్చి కూర్చొని కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటుంది. అమ్మ రాజుగారి మనవరాలివి నువ్వేనా అని గురువుగారు అడగటంతో అవును నేనే అని రోజా చెప్పడంతో చామంతి చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. చూడమ్మా, ఇద్దరిని అరుణ్ణి పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని గురువుగారు అడగటంతో అరుణ్ వైపుకు చూస్తూ రోజా నవ్వుతూ ఆ ఇష్టమే అని చెప్పడంతో చామంతి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అరుణ్ అయితే రోజా వైపుకు చూస్తూ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ అమ్మాయి రాజుగారి మన్మరాలు అని చెబుతున్నారే కానీ పూర్తి రాజవంశీకురాలుగా మారాలి అంటే ఇప్పుడు ఈ రోజాకి పట్టాభిషేకం చెయ్యాలి, యువరాణిగా పట్టాభిషేక్తులు చెయ్యాలి అని గురువుగారు చెబుతారు. మనకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఇక్కడ పూర్తి చేసి ఇక్కడే పట్టాభిషేకం శక్తురాలిగా చేద్దాము అని రమాదేవి చెబుతుంది. దాంతో రోజాకి కిరీటం పెట్టి మరి చామంతి దగ్గర నుండి తీసుకొని వస్తూ ఉంటుంది. అలా సింహాసనం రోజా కోసం రెడీగా ఎదురు చూస్తూ ఉంటే చామంతి రోజా ఇద్దరు పూలపైన నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అయితే కాలు స్లిప్ అయిపోయి చామంతి కింద పడిపోతూ రోజాని పక్కకు తోసేసి తాను ఆ సింహాసనంలో కూర్చొని ఉంటుంది. రోజా తలపై ఉన్న యువరాణి కిరీటం కూడా చామంతి తలలోకి వచ్చి పడడం అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అలా రోజాకి బదులు చామంతికి.